Audio Jungle.
Friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు. మరి ఈరోజు వచ్చేసి బొల్లవరం న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి రీసెంట్గా జరిగినటువంటి కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగంలో ఐదవ బహుమతిని సాధించినటువంటి జత మరి ఈరోజు వచ్చేసి బొల్లవరం న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే వచ్చాయి. మరి వీటికి ఈరోజే నామకరణం కూడా పెట్టడం జరిగింది. ఈ గిత్త పేరు వచ్చేసి హంటర్, ఇది వచ్చేసి వారియర్ అంట. మరి నామకరణం కూడా చేశారు. మరి ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు వచ్చేసి బొల్లవరం న్యూ కేటగిరీ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు సాధించేటువంటి జత. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.